డీజీపీ వైఖరికి నిరసనగా వైసీపీ నేతలు ఆందోళనకు దిగారు. సల్మాన్ హత్యపై ఫిర్యాదు చేసినందుకు డీజీపీ ఆఫీస్ కి వెళ్లిన వైసీపీ నేతలు ఆయన అపాయింట్మెంట్ ను కోరగా ఆయన నిరాకరించారు. దీంతో వైసీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సల్మాన్ కల్లమైపోయాడు. ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ కుటుంబానికి ఆదరువు పోయింది. ఆ కుటుంబానికి కోటి రూపాయల పైగా ఎక్స్గ్రేషియా ఇచ్చినా ఆ కుటుంబం ఏమి తేరుకోదు. 5 ఎకరాలు భూమి ఇచ్చినా ఆ కుటుంబం తేరుకోవటానికి ఆస్కారం లేదు. రీప్లేస్మెంట్ ఎవరిస్తారు? ఎవరిది బాధ్యతలు అడుగుతా ఉన్నాం. ఈ విషయాన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారి అయినటువంటి పెద్ద అధికారి దగ్గరికి మేము వస్తే, మేము నిన్న మా ఎమ్మెల్యే మందా సాల్మన్ అనే దళితుడిని ఈ ప్రభుత్వం కక్షగట్టి హత్య చేయించింది, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని అడిగితకొస్తే మమ్మల్ని లోనకి వెళ్ళలేరు. చివరికి వెళ్ళి ఏడీజీ గారికి కాగితం ఇవ్వటానికి అవకాశం కల్పించారు. దానికి కారణం పత్రికలు చూశారు ఎంతసేపు ఏం జరిగిందో. మేమేమే గొడవ చేయటానికో, మేము ఈ రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినాక దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు జరుగుతూ ఉన్నాయి, కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న అనంతపురంలో 14 మంది ఒక దళిత చిన్నారిని హత్య అఘాయిత్యం చేస్తే ఈ రోజుకి వాటి మీద చర్యలు లేవు. నిన్నగాక మొన్న ఆదోనిలో ఒక మహిళను కారుతో గుద్దించి తెలుగుదేశం వాళ్ళు చంపితే కేసులు లేవు. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో అయితే ఒక విద్యార్థికురాలైనటువంటి ప్రిన్సిపల్ మీద అఘాయిత్యం శాసనసభ్యుడు చేస్తే కేసులు లేవు. ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ పేదవారి దళితుల మీద దాడులు, అఘాయిత్యాలు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ప్రకారం భారతదేశంలో అత్యున్నతంగా ఆంధ్రప్రదేశ్లో దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు జరుగుతా ఉన్నాయని వస్తా ఉన్న రిపోర్ట్స్ మీకు సిగ్గు రాలేదంటే ఈ ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం లేదా అని అడుగుతా ఉన్నాం. అందుకనే ఈరోజు మా డిమాండ్ ఒకటే, ఈ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అపహాస్యం అవ్వద్దు, రాజ్యాంగ వ్యవస్థ కూలదోయొద్దు, మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడపొద్దు, చట్ట ప్రకారం అకౌంటబిలిటీతో పనిచేయమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము అధికారంలో ఉన్నాం, మా నాయకుడు అధికారంలో పనిచేశాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడితేనే ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని కూడా మరుగున పరచాలని చూస్తూ ఉంటే దళితులకు నిలువు నీళ్ళు ఎక్కడ ఉందని అడుగుతా ఉన్నా. అందుకనే ఈరోజు మందా సాల్మన్ హత్య ప్రభుత్వ హత్యే, తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, 5 ఎకరాలు భూమి ఇవ్వాలా, చట్ట ప్రకారమైన చర్యలు బాధ్యుల మీద చర్య తీసుకోవాలా, సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా.
20 నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పిన్నెల్లి గ్రామంలో దాదాపు 200 కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఊరి నుంచి వెలేస్తే, తరిమేస్తే ఇప్పటి వరకు ఎస్పీలకి, డిఎస్పీలకి, సిఐలకి చెప్తే ఆదరించిన వాడే లేడు. చివరికి పాపం ఒక దళితుడు ఎస్సీ నాయకుడు సాలమన్ ఆ ఊర్లోకి పోయి ఆయన భార్య క్షేమాల కొరకు, ఆరోగ్యం కొరకు పోతే నిర్దాక్షిణంగా పట్టపగలే చంపేశారు. చంపాడ్రా మహాప్రభు, చంపుతున్నారా అని పోలీసులకు ఫోన్ చేస్తే కేసు కట్ల. 307 కూడా కాదు. చివరికి చనిపోయిన తర్వాత దాన్ని 302 చేశారంట. వింటున్నాం, చేశారో లేదో కూడా తెలీదు, అసలు ఆ ముద్దాయిని పట్టుకున్నారో కూడా తెలీదు. చివరికి ఎంత దారుణం అంటే ఎక్కడైనా సరే పెద్ద నక్సలిజం చూసాం, ఫ్రాక్షనిజం చూసాం. చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ మత సాంప్రదాయం ప్రకారం కార్యక్రమాలు జరుగుతాయి ఆ గ్రామంలో, వాళ్ళ ఊర్లో, ఆ పట్టణంలో. ఊరికి తీసుకురాకూడదంట పిన్నెల్లి గ్రామానికి. ఏ మీ జాగీరా? రానీరంట దళితుల్ని, వాళ్ళ బంధువుల్ని రానీరంట. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో నేను చెప్పా, మేమే వస్తున్నాం, ఆపేవాడు ఆపండి, ఈరోజు మీరు ఆపితే రేపు అదిగో ఆ జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు, అప్పుడు ఏం చేస్తారన్న. అట్ట కూడా రానీరా. అందరం పోతే ఐదుగురిని పంపిస్తారంట. ఇదేమన్నా పేరంటమా? చావు, నివాళులు అర్పించాలి, వాళ్ళ బంధువులు రావాలి. ఇంకొక దిక్కుమాలిన ఐడియా వచ్చింది అక్కడ శాసనసభ్యుడు యరపతినేని శ్రీనివాసరావుకి, అక్కడున్న పోలీసులకి. స్థానికుల్నే అలౌ చేస్తారంట. దానికి ఇంకొక గొప్ప ఆలోచన ఏం తెలుసా? శ్మశానానికి వచ్చేటప్పుడు ఆధార్ తీసుకురావాలంట. ఏమయ్యా ఆధార్ ఏందయ్యా శ్మశానానికి? ఎక్కడ నిన్నారా భారతదేశంలో ఆధార్ పట్టుకొని శ్మశానానికి పోయేది? ఒక కొత్త చట్టం తెలుగుదేశంలో రాబోతుంది. శ్మశానాలకు కూడా ఆధార్లు తీసుకొని రండి, ఎవరు స్థానికులు, ఎవరు బంధువులు, ఏ కులం ఏ మతం తెలుసుకోవడానికి. ఇదా పాలన? చివరికి పోయాం, దహనం చేశాం. ఈ జరిగిన పరిణామాలంతా ఎవరికి చెప్పుకోవాలి? పోలీసుల్లో ఉన్నతమైన అధికారి, అత్యంత హై పోస్ట్లో ఉండే డీజీపీకి చెప్పుకోవడానికి మరి అప్పిరెడ్డి గారు, పార్టీ నాయకులందరూ అపాయింట్మెంట్ అడిగితే న్యాయం ధర్మం చేయాల్సిన మరి పోలీస్ ఆఫీసర్స్ కనీసం వినే ఓపిక లేదు. ఒక మనిషి చనిపోతే ఆ చనిపోయిన మనిషి గురించి ప్రధాన ప్రతిపక్ష పార్టీ, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వస్తే కనీసం రిప్రజెంటేషన్ తీసుకునే ఓపిక లేదు. ఇంక వీళ్ళేం లా అండ్ ఆర్డర్ కాపాడతారు చెప్పండి? వీళ్ళేం కాపాడగలుగుతారు? మీరే చూశారు. మళ్ళీ అందరూ ధర్నాకు దిగబోతే పిలిచి రిప్రజెంటేషన్ తీసుకున్నారు. వీళ్ళ వల్ల ఇద్దా ధర్మం న్యాయం చేయటం? అయినా సాంప్రదాయంగా ప్రజాస్వామ్య పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతాం. వీళ్ళు చేసినా చేయకపోయినా రేపు హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తాం, హ్యూమన్ రైట్స్కి పోతాం, ఎస్సీ ఎస్టీ కమిషన్కి పోతాం, నేషనల్ కమిషన్కి. సాలమన్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, అతన్ని చంపిన వ్యక్తికి శిక్ష పడే వరకు, ఒక ఎస్సీ చనిపోతే ఏవైతే అతని హక్కులుంటాయో, అతనికి రావాల్సింది ఉంటుందో ప్రభుత్వం తరఫున మేము ఎక్కడ ఆపలా. గుర్తుపెట్టుకోండి, అంబాపురంలో తెలుగుదేశం యువకుడు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా అతనికి రావాల్సింది చేసి పెట్టింది ఆ రోజు ప్రభుత్వం. మరి ఈరోజు వీళ్ళు చేస్తారో చెయ్యరో, చెయ్యరనే మా తెలుసు. అందుకే హైకోర్టులో అయిపోతున్నాం. ఖచ్చితంగా అతనికి ఈ హక్కులన్నీ వచ్చే వరకు మా పోరాటం.